సాతాను మనల్ని ప్రేరేపించాడంటే అర్థం ఉంది. వాడి ప్రేరణకు మనం లొంగాం, కొన్ని పనులు చేశాం గతంలో. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు వాడు ప్రేరేపిస్తే కొన్ని రకాలుగా శోధించబడుతున్నాం. అయినా దేవుడి కృపతో, దేవుని దయతో తప్పించబడుతున్నాం. మనం మనుషులం, బలహీనలం, ఆఫ్ మైండ్ వాళ్ళం కాబట్టి వాడు మనల్ని ప్రేరేపించడం ఈజీ, మనం వాడిని కనెక్ట్ అవ్వటం ఈజీ, మనం బుక్ అవ్వటం ఈజీ. కానీ ఇందాక మీరు చదివిన వచనాల్లో ఒక వింతైన మాట ఉంది.
నిష్కారణముగా అతన్ని పాడు చేయుటకు.
యోబు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం నుంచి మళ్ళీ ఒక్కసారి చదవండి.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు.
అక్కడి నుంచి వినండి.
నిష్కారణముగా అతన్ని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగానున్నాడనగా.
చూడు అక్కడ ఏమంటున్నాడో సైతానుతో దేవుడు, నిష్కారణముగా అంటే కారణం లేకుండా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించావు. దేవుణ్ణి ఒక మాట అడుగుదాం, ఏమయ్యా వాడు దరిద్రుడు, వాడు సన్నాసుడు, వాడు నిన్ను ప్రేరేపించాడు అనుకో, నువ్వు సర్వజ్ఞుడిగయ్యా, నీకు అన్నీ తెలుసుగా, వాని ప్రేరణకు నువ్వెట్ట లొంగావయ్యా? మాకేమో లేఖనంలోనేమో ఈ ప్రేరణ మిమ్మల్ని పిలుచుచున్న వాని వలన కలగట్లేదు, దుష్ప్రేరణకు లొంగకండి, మీరు జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండండి. ఓయ్ ఎట్లా ఉండమన్నాడు? మనల్ని జాగ్రత్తగా ఉండమన్నాడు. సైతాన్ ప్రేరణకి లొంగొద్దు అన్నాడు. మరి ఆయన ఎట్లా వాడి ప్రేరణకు లోబడ్డాడు నాకు అర్థం కాలా. మీకు ఎప్పుడన్నా ఆ వచనం చదివినప్పుడు ఆ డౌట్ వచ్చిందా? అసలు చదివితే కదని కొంతమంది కొంతమంది చదివిన అట్ట మేము ఎందుకు ఆలోచిస్తాం చెప్పు, నువ్వు చదవమానా మేము చదువుతున్నామని కొంతమంది అనుకోవచ్చు. లోబడి ఏ నువ్వు నన్ను నిష్కారణంగా ప్రేరేపించావు అన్నాడు. అసలు మీరు మాట్లాడండి, అసలు ముందు ఏబు మ్యాటర్ ఎత్తింది ఎవరు? దేవదూతలు అందరూ అక్కడ గ్యాదర్ అయినప్పుడు ఈడు కూడా వచ్చాడు భూమండలం మీద నుంచి. నీవెక్కడి నుంచి వచ్చావని వీడిని అడిగాడు సాతాన్ని. ఎవరు? దేవుడే. నేను భూమి మీద ఇటు అటు తిరుగుతూ వచ్చాను అన్నాడు. అంటే ఏంది? వాడి అడ్రస్ భూమండలం అని చెప్పాడు. ఆహా, భూమండలం మీద నుంచి వస్తున్నావా? అట్లయితే భూమి మీద నా సేవకుడైన యోబు సంగతి నీవు విచారించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడును యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద అలాంటోడు ఇంకొకడు లేడు, అతడు నా సేవకుడు అన్నాడు. అసలు కదిలిచ్చింది ఎవరు? మ్యాటర్ ఎత్తింది ఎవరు? అసలు ఇప్పుడు ఎవరెవరిని కదిలిచ్చారు, ఎవరెవరిని ప్రేరేపించారు, ఏమంటున్నారు? అసలు ఏబు పాయింట్ తీసుకొచ్చింది ఎవరు? ఆయనే. వాడిని రెచ్చగొట్టింది ఎవరు? వాని మీద గుసిగొలిపింది ఎవరు? ఏమంటున్నాడు? నీవు నిష్కారణముగా అతని పాడు చేయుటకు నన్ను ప్రేరేపించినాను. ఒరే దరిద్రుడా, నా బిడ్డని ఇబ్బంది పెట్టడానికి అనవసరంగా నన్ను ప్రేరేపించావురా వెధవా, నీ మాట విని నా బిడ్డని ఇబ్బంది పెట్టాను నేను అని ఆడ మాట్లాడుతున్నాడు. అవునా? మరి ఏబుకేం జరుగుతుంది? ఏబుకు అన్యాయం జరిగింది, పిల్లలు పోయారు, ఆస్తులు పోయినాయి, అంతా నష్టాలే. బాగా కష్టాల్లో ఉన్నోళ్ళు చేతులు ఎత్తండి. కూసున్నోళ్ళలో బాగా కష్టాల్లో ఉన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఏ కష్టం లేకపోతే ప్రశాంతంగా చేతులు దించండి. కష్టాల్లో ఫుల్గా ఉన్నాం బ్రదర్ అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఏముంది? ఒక ఆశీర్వచనం పలకబోతున్నా, మీ ఇష్టం. యేసు నామములో దేవుడు మీ శ్రమ నుండి మిమ్మల్ని విడిపించి గొప్ప సమాధానం, ఆశీర్వాదం మీకు దయచేయుగాక. ఆమేన్. అది ఏబులాగా పాపం కష్టాల పాలై బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. మనం పైకి ఆ వచనం చదివితే సాతాను ఆయన్ని ప్రేరేపించటం ఏంది, వాని ప్రేరణకు ఆయన లోబట్టం ఏంది, ఇంత కథ ఏంటి అనిపిస్తుంది. కానీ మరో షేడ్లోంచి చూస్తే అసలు ఏబు మ్యాటర్ ఎత్తిందే ఆయన. అసలు ఏబు అనేవాడిని సైతాన్ని గడికి పట్టించిందే ఆయన. ప్రశాంతంగా భక్తి చేసుకొని రోజుకు ఒక బలి అర్పించుకుంటా హల్లెలూయా స్తోత్రం అనుకుంటున్నాడు, నువ్వు ఎందుకయ్యా కదిలిచ్చావు? ఎందుకు ప్రభా ఏబు జీవితంతో ఆడుకున్నావు? నిజంగా వాళ్ళు పాటలు పాడినట్టు బొమ్మను చేసి ప్రాణం పోసే ఆడియో నీకు ఇది వేడుకని నీకు నిజంగా ఇది ఒక వేడుకలాగుంది నాయన. ఇందాక చదివించిన వచనంలో నేను చూపించాను కదా, నీతి న్యాయములను ఆయన చెరపడు. నీతి న్యాయములను ఆయన ఆయన మనకు అగోచరుడు అయినను నీతి న్యాయములను ఆయన చెరపడు. బాగా వినండి, అందరికీ దీన్ని తీసుకునే సరుకు ఉండదని నాకు తెలుసు. కాస్త మ్యాటర్ ఉన్నోళ్ళు వినండి, మ్యాటర్ లేనోళ్ళు అయిపోతారు నాకు తెలుసు. ఉన్నోళ్ళు వినండి, కాస్త బుర్ర పనిచేసిన వాళ్ళు. ఇతరులతో పంచుకోవటానికైనా, జీవితకాలం మీరు దేవుని కదలికల్ని గుర్తించి నవ్వుకోవడానికైనా, సంతోషపడటానికైనా, ఆనందంగా ఆయన చిత్తమునకు అప్పగించుకోవటానికైనా చక్కగా ఉపయోగపడేది ఇది. సేవకుడికి, విశ్వాసకు అందరికీ ఉపయోగపడింది, అందరికీ ఉపయోగపడింది. అందుకు చెప్తున్నా, లైవ్లో ఎవరైనా ఉన్నారా వాళ్ళకు కూడా స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
చాలామంది ఉన్నారు. వందనాలమ్మా, వినండి, బాగా వినండి. దేవుణ్ణి పూర్తిగా అర్థం చేసుకున్నామని దేవుడు ఎలా దేవుడు అలా అని డైలాగులు ఎప్పుడు వాడొద్దు. దేవుడు ఎక్కడన్నా నీ విషయంలో కానీ, ఎదుటాళ్ళ విషయంలో కానీ, భక్తుల విషయంలో కానీ నీకు అభ్యంతర కారణం అనిపించే విధంగా కనబడి ఉంటే అది నీ వెర్రితనం, నీ అపార్థం మాత్రమే. నా వెర్రితనం, నా అపార్థం మాత్రమే. దేవుడు నీతిని న్యాయమును చెరపడు. ఆయన చేసిన ప్రతి కార్యానికి వంద కొంత శాతం న్యాయం ఉంటుంది, లాజిక్ ఉంటుంది, లాజిక్ ఉంటుంది, క్రమం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అసలు క్రమం లేకపోయినా సరే నోరు మూసుకొని మనం లోబడాల్సిందే. అట్లా ఉండాలి మన తీర్మానం. దేవా నువ్వు ఇలానే చేయాలి, నువ్వు దేవుడివి కదా, నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు దేవుడివి కదా, నువ్వు ఇలానే చేయాలి, నువ్వు దేవుడివి కదా, నువ్వు ఇలా చే అనకూడదు. దేవుడు ఏది చెబుతాడో అది రూల్. దేవుడు ఏది చెబుతాడో అది నువ్వు నేను పాటించాలి. కానీ దేవుడికి మనం ఆంక్షలు పెట్టి, మనం ఆజ్ఞలు పెట్టి, దేవా నీకు చట్రం గీశాను వచ్చి ఇందులో ఇరుక్కో అని చెప్పడానికి ఎప్పుడూ ట్రై చేయొద్దు. అర్థమైందా? అది భక్తి అనిపించుకోదు. భక్తి ఏంటంటే ఆయన గీసిన చట్రంలో నువ్వు ఉండాలి, అంతేగాని నువ్వు ఒక చట్రం దేవుడికి గీసి నువ్వు ఇలానే ఉండు, ఇందులోనే ఉండు అంటానికి లేదు. అవసరమైతే ఆజ్ఞ ఇస్తాడు, లేకపోతే ఆయనే రద్దు చేస్తాడు, ఆయన రద్దు చేస్తాడు. అవసరమైతే శిక్షిస్తానంటాడు, లేకపోతే పోన్ లేపో అంటాడు. రాజు ఆయన, రాజు ఆయన, రారాజు ఆయన, రారాజు ఆయన, రాజుల రాజు ఆయన, రాజుల రాజు ఆయన. దేవా ఇలా ఎందుకు, అలా ఎందుకు, ఇట్లా ఎట్లా చేసావు, అట్లా ఎట్లా చేసావు అంటే నువ్వు డ్రైవ్ చేయి మరి ఆయన్ని, నువ్వే డ్రైవ్ చేయి, చెప్పు, నువ్వు చెప్పు, ఆయన వింటుంటాడు. ఇక నేనేం చెప్పాను? నోరు మూసి, తండ్రి ఈ పని ఇలా జరిగింది, ఈ కార్యం ఇలా జరిగిందంటే ఇందులో నీ అనంత జ్ఞానం ఏదో ఉంది నాయనా, నాకు అర్థం కావట్లేదు, మట్టి బుర్రకే కాస్త నాకు తెలియజేసే ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం తెలియజేయ్యా, అర్థం కాక సత్తమా అను అమాయకంగా అడుగు. అప్పుడు నీకు ఏదన్నా ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే దాని విషయంలో క్లారిటీ ఇస్తాడు. ఏమన్నా అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది? ఎట్లా అడగాలి దేవుణ్ణి? దేవా ఇలా ఎందుకు అలా ఎందుకు అని పాయింట్ అవుట్లు చేసి నువ్వేదో ఒక చట్రం గీసి అందులో దేవుణ్ణి ఇరికించొద్దు. నీకు అర్థం కాని విషయాలు ఏవైనా ఉంటే దేవుని సంగతులు ఇది కొంచెం అన్యాయంగా కనపడుతుంది కదయ్యా, ఎందుకయ్యా ఇలాగా? ఇప్పుడు ఏబు లైఫ్ని అడుగుదాం మనం. ఏమయ్యా నువ్వను సైతాను ఇద్దరు వాదన వేసుకొని మధ్యలో యోబుని గందరగోళం చేశారు కదా మీరు. అసలు మీకు మనసా మట్టిగడ్డ కాదయా? మీకు అసలు మీకు ఏమైనా ఆలోచన ఉందా అసలుకి? అతని హృదయాన్ని గాయపరిచారు, దేహాన్ని బాగా ఇబ్బంది పెట్టారు, ఫ్యామిలీని కొలాప్స్ చేశారు. ఏంటయ్యా మీరు? నీకేమనిపిస్తుంది అంటాడు. చాలా అన్యాయం అనిపిస్తుంది. నువ్వే చెప్పావుగా నిష్కారణంగా అతన్ని పాడు చేశానని, మరి ఏంది ఎందుకు చేసావు అట్లా? మరి అన్యాయం కాదా ఏంది అనొద్దు. ఇందులోని పరమార్థం ఏంటో చెప్పు తండ్రి, నాకు అర్థం కాల. మట్టి బుర్రయ్యా, పిచ్చి బుర్రయ్యా, తెలివి లేదయ్యా, అయ్యా అయ్యా నువ్వు ఏది గదిలినా మేధావితనం మేధావితనం ఉంటుందయ్యా, జ్ఞానం ఉంటుందయ్యా. నువ్వు ఏది గదిలించినా జ్ఞానం ఉంటుందయ్యా, నువ్వు ఏది చేసినా జ్ఞానం ఉంటుందయ్యా. మా కీడు మాకు కీడులా కనపడే దానిలో కూడా మాకు ఏదో ఉంటుందయ్యా పాఠం. మేలులో కూడా పాఠం ఉంటుంది, కీడులో పాఠం ఉంటుంది, లాభంలో పాఠం ఉంటుంది, నష్టంలో పాఠం ఉంటుంది, సుఖములో పాఠం ఉంది, కష్టములో పాఠం ఉంది. నువ్వు మాకు అనుమతించే ప్రతి చర్యలోనూ మాకు పాఠం ఉందయ్యా. అర్థం కాదయ్యా, అర్థం కాక కొన్నిసార్లు సణుగుతా గొణుగుతా అలుగుతా నీ వైపు నుంచి ముఖం తిప్పుకునే బలహీనమయ్యా. మా అయ్య కదూ, మా నాన్న కదూ, మా తండ్రి కదూ, ఈ మట్టి బుర్రకి వెలగట్లేదు తండ్రి, కొంచెం చెప్పు అని అడుగు. బ్రతిమలాడుకో. ఏంటి తెలుసుకోవాలా? సరే ఇదిగో చూడు అంటాడు. ఇది ఈ కారణం చేత నేను ఈ పని చేశా, ఇదిగో ఇది ఇందులో నీతి, ఇది ఈ నీతిని బట్టి ఇలా చేశా, ఇదిగో ఈ న్యాయము కోసం ఇలా చేశా అంటాడు. దేవునికి మహిమ. ఎట్లా అడుగుతారు దేవుణ్ణి? అలుగుతారా అడుగుతారా? ఏమని అడుగుతారు? నిలదీస్తాను దేవుణ్ణి అసలుకి, ఎందుకెట్ట చేశాడో నిలది. నో, అమాయకంగా అడుగు, చిన్న బిడ్డలాగా అడుగు, తగ్గించుకొని అడుగు, నేర్పమని అడుగు. యాకోబుకు తన మార్గమును తెలియజేశాడట. ఉంది పాటలో, పాటిస్తే నేను పాడతా. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి స్తోత్రము చేయుటయే మంచిది, అందరము స్తుతి గానము చేయుటయే మంచిది. స్తోత్రం స్తోత్రం. ఆ సెల్ ఫోన్లో ఉంటుంది చూడండి అయ్యా. యాకోబుకు ఒకటి చెప్పాడులే, అది ఉంటుంది అందులో. ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. ప్రభువు గొప్పవాడును, జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. దేవునికి స్తోత్రము. మందరము స్తుతి చేయుటయే. వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని, ఏ జనముకీలాగునా చేసియుండలేదని, ఏ జనమునై గునా చేసియుండలేదని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము. దేవునికి మహిమ. ఆ పాట బాగా పాడాలని నేర్చుకోవాలా. పాత పాటని కొట్టేయొద్దు. ఆ పాటలో మంచి పాఠం ఉంది. నువ్వు ఎవరితో వాదింప పూనుకుంటున్నావో తెలుసా? నువ్వెవరిని పాయింట్అవుట్ చేస్తున్నావో తెలుసా? ఎందుకయ్యా ఎట్లా అని ఒకవేళ నువ్వు అంటే దేవుణ్ణి ప్రశ్నిస్తే ఎవరిని అడుగుతున్నావో తెలుసా నువ్వు? నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను, భూమి కంటే కొన్ని కోట్ల రెట్లు పెద్దది నక్షత్రం. అలాంటి నక్షత్రాలు, నక్షత్ర మండలాలు, పాలపుంతలు, మిల్కీ వేస్, గ్రహాలు, గ్రహ మండలాలు, నక్షత్ర మండలాలు, సౌర కుటుంబాలు, కోటాను కోట్లని ఈ విశ్వములో నిలిపినటువంటి ఆ మహాజ్ఞానిని నువ్వు అడుగుతున్నావు నువ్వు అడుగుతున్నావు ఏమండి ఏమండి అసలు నక్షత్రాలు ఎన్ని ఉండే మీరు చెప్పండి. నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి చెప్పవా? ఎవరయ్యా లెక్కేసిన వాళ్ళు అనండి. ఎవరేసారు లెక్క తెలియదు మనకి. ఒకవేళ లెక్కేయటానికి మనం పూనుకుంటే వెంటనే మనకి హాస్పిటల్ మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకంటే మనకి లెక్క కుదరదు, చివరికి తిక్క పుట్టిద్ది, చివరికి ఇబ్బంది పడతాం. కానీ వాక్యం చెప్తుంది, నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించాడట, మరియు వాటికి అన్ని పేర్లు పెట్టాడట. ఒక గెలాక్సీలో అనేక పాలపుంతలు, ఒక పాలపుంతలో అనేక నక్షత్ర మండలాలు, ఒక నక్షత్ర మండలంలో అనేక నక్షత్ర కుటుంబాలు, ఒక నక్షత్ర కుటుంబంలో అనేక సౌర కుటుంబాలు. అసలు ఏందండి ఆయన? తమ్ముడు చదువుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి, చదువుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఏమైనా అర్థమైందా మీకు? ఇంత సృష్టి చేశాడా? ఇంత చేశాడా? గుండె పగులుద్ది సరిగ్గా అర్థం చేసుకుంటే, సరిగ్గా అర్థం చేసుకుంటే. అది మరి ఏసై అంటే, అది మరి ఏసై అంటే. చచ్చు చప్పట్లు కదా. యేసు సో యేసు అవన్నీ చేసింది, యేసు అవన్నీ చేసింది, నజరేయుడగు యేసు.